మనకు కొన్ని గ్రహాలు ఉన్నాయి, అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఛాయాగ్రహాలు రెండు కూడా పక్కన పెట్టండి, ఇంకా ఏడు గ్రహాలు ఉంటాయి. ఈ ఏడు గ్రహాల్లో ఏ గ్రహం ఎలాంటి ధనయోగాలను ఇస్తుంది? ప్రతి గ్రహం కూడా ధనయోగాలను ఇస్తుంది, గుర్తుంచుకోండి. అందులో ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఒక్కొక్క గ్రహం ఇంకో గ్రహంతో కాంబినేషన్స్ ఎలా ఉంటే ధనయోగాలు ఇస్తుంది, ఇదంతా కొత్త కాన్సెప్ట్. ఇప్పుడు ఈ సిరీస్ చేసుకుంటూ వెళ్దాం మనం, ఎందుకంటే ధనయోగాలే ఇంపార్టెంటు, ధనయోగాలే ముఖ్యము. మనశ్శాంతి కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, తర్వాత డబ్బు కావాలి, అన్నీ అన్నీ మంచిగా ఉండాలి. మనం జన్మించిన తర్వాత మంచి చేయడం కోసమే జన్మించాలి. అలాంటి విషయంలో ఒక్కొక్క గ్రహము కూడా ధనయోగాన్ని ఎలా ఇస్తూ ఉంటాయి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకు కొన్ని గ్రహాలు ఉన్నాయి, అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఛాయాగ్రహాలు రెండు కూడా పక్కన పెట్టండి, ఇంకా ఏడు గ్రహాలు ఉంటాయి. ఈ ఏడు గ్రహాల్లో ఏ గ్రహం ఎలాంటి ధనయోగాలను ఇస్తుంది? ప్రతి గ్రహం కూడా ధనయోగాలను ఇస్తుంది, గుర్తుంచుకోండి. అందులో ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఒక్కొక్క గ్రహం ఇంకో గ్రహంతో కాంబినేషన్స్ ఎలా ఉంటే ధనయోగాలు ఇస్తుంది, ఇదంతా కొత్త కాన్సెప్ట్. ఇప్పుడు ఈ సిరీస్ చేసుకుంటూ వెళ్దాం మనం, ఎందుకంటే ధనయోగాలే ఇంపార్టెంటు, ధనయోగాలే ముఖ్యము. మనశ్శాంతి కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, తర్వాత డబ్బు కావాలి, అన్నీ అన్నీ మంచిగా ఉండాలి. మనం జన్మించిన తర్వాత మంచి చేయడం కోసమే జన్మించాలి. అలాంటి విషయంలో ఒక్కొక్క గ్రహము కూడా ధనయోగాన్ని ఎలా ఇస్తూ ఉంటాయి చూడండి. చాలామంది తక్కువ జీతాలతో పనిచేస్తూ ఉంటారు పాపం. పదివేలతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, పదిహేను వేలతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా పది నుంచి పదిహేను వేల లోపల పనిచేసే వాళ్ళు ఉన్నారు, లక్షల మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు. లక్షల మీద పనిచేసే వాళ్ళకు కూడా రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోతుందని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకు అలా జరుగుతుంది? ధనయోగాలు ఉన్నాయా లేవా అసలు వాళ్ళకి? ధనయోగాలు ఉంటే సేవింగ్స్ ఉండాలి కదా, మనం సంపాదించింది దాచుకోవాలి కదా, సంపాదించి దాచుకుని మనం ఒక ప్రాపర్టీ లాంటిది కొనుక్కోవాలి కదా, ఫిక్స్డ్ ప్రాపర్టీ, ఫిక్స్డ్ అసెట్ ఉండాలి కదా. మరి అది ఎవరికైనా ఉండాల్సిందే. అందరూ కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఉండాలి. అలాంటి విషయాలు ఏ గ్రహం ఎలాంటి ధనయోగాలు ఏ కాంబినేషన్స్లో ఇస్తుంది అన్న అంశాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటి కొన్ని సిరీస్లు అవుతాయి. ఇవి కొన్ని గ్రహాలను బట్టి చెప్పుకోవాలి. అది ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇక ఇప్పుడు మొట్టమొదటిగా నేను ఏ గ్రహం దగ్గర నుంచి మొదలు పెడతానంటే బుధుడి దగ్గర నుంచి. ఎందుకంటే గురువు బుధుడు బాగుంటే జాతకరీత్యా జాతకులు అదృష్టవంతులు అవుతారు అని చెప్పచ్చు. అందుకే చిన్న గ్రహం కదా బుధుడు, ధనయోగాలను అసలు ఎలా ఇస్తాడు బుధుడు? ఎందుకంటే చిన్న గ్రహం నుంచి మొదలు పెడతాం. అసలు మామూలుగా అయితే గురువు నుంచి చెప్పాలి, ధన ధనలాభాలంటే గురువు అనుకుంటాం, కానీ ఇక్కడ బుధుడి నుంచి మొదలు పెడతాం. చిన్న గ్రహము, ఈ చిన్న గ్రహం ఎలాంటి ఎంత ధనయోగాలను ఇస్తాడు, ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు ఆ జాతకుడిని అన్న అంశాలు ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా బుధుడు ఎప్పుడూ కూడా ఆయన సొంత ఇంట్లో ఉండడం అన్నది చాలా ముఖ్యము. బుధుడి యొక్క కారకత్వాలు తెలుసు తెలుసు కదా అందరికీ, చాలా చెప్పేసుకున్నాం, ఇంకా బోర్ కొడుతుంది అనమాట ఇంకోసారి చెప్పుకుంటే. తెలివితేటలు, వ్యాపార అభివృద్ధి, తర్వాత టెక్నికల్ నాలెడ్జ్, శాస్త్రపరమైన నాలెడ్జ్, జ్యోతిష్యము, తర్వాత మ్యాథమెటిక్స్, ఇవన్నీ కూడా స్టాటిస్టిక్స్, ఇంకా నాలెడ్జ్ అనమాట. సబ్జెక్ట్ మీద మంచి తెలివితేటలు ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధి, ధన ఎలా సంపాదించాలి తెలివితేటలతో అనేది బుధుడు బాగున్న వాళ్ళని అడిగితే చెప్పేస్తారు వాళ్ళు. బుధుడు బాగున్న వాళ్ళు మంచి ఎలా ఉంటారంటే రైటర్స్గా ఉండడము, తర్వాత వెనకాల ఉండి వాళ్ళకి ప్లానింగ్ ఇస్తూ ఉండడము, అంటే కింగ్ మేకర్స్. బుధుడు బాగున్న వాళ్ళు కింగ్ మేకర్స్ అవుతారు. అంటే ఎలా అంటే వీళ్ళు ముందుండరు, తెర ముందు ఉండరు, తెర వెనకాల ఉండి వాళ్ళని నడిపిస్తూ ఉంటారు. సలహాదారులుగా ఉంటూ ఉండడం, పెద్ద పెద్ద వాళ్ళకి సలహాదారులుగా ఉంటూ ఉండడం, అకౌంట్స్, చార్టెడ్ అకౌంటెంట్స్, ఇవన్నీ కూడా Tally, chartered account chartered account అంటే మామూలు విషయం కాదు కదా. పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద ఉన్నత అధికారుల దగ్గర వీళ్ళు చార్టెడ్ అకౌంట్స్ వర్క్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న లూప్ హోల్ వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి చార్టెడ్ అకౌంట్స్ ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు బుధుడి నుంచి. అలాంటి బుధుడు ఎప్పుడూ కూడా ధనయోగాలు ఇవ్వాలి అంటే కనుక గుర్తుంచుకోండి, ఆయన ఆయన సొంత ఇంట్లో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఆయన సొంత ఇంట్లో ఉండాలి. లగ్నం నుంచి అది ఏ ఇల్లు అవ్వాలి అది కూడా చూసుకోవాలి. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే ఎక్కువగా వృషభ లగ్న జాతకులకి, కుంభలగ్న జాతకులకి వర్తిస్తుంది ఈ ధనయోగం. ఎందుకు అంటే వీళ్ళకి మాత్రమే వర్తిస్తుంది బుధుడి వల్ల. ఎలా ఉండాలి వాళ్ళకైనా ఈ వృషభ లగ్న జాతకులకి, తర్వాత కుంభలగ్న జాతకులకి? వృషభ లగ్న జాతకులను తీసుకోండి, ఫిఫ్త్ హౌస్ అయి ఉండాలి బుధుడి యొక్క సొంత ఇల్లు. ఐదో స్థానం ఏంటి? కన్య. పైగా ఆయన ఉచ్చస్థితి అక్కడ, మూల త్రికోణ స్థానం కూడా అక్కడే. అంటే వృషభ లగ్న జాతకులకి వృషభ లగ్నం అయ్యుండి కన్యలో ఫిఫ్త్ హౌస్లో బుధుడు ఉండాలి. అంటే పంచమాధిపతి పంచమంలో ఉండాలి, ఇది గుర్తుంచుకోవాలి. పంచమాధిపతి పంచమంలో ఉండాలి. తర్వాత ఆయన పంచమంలో ఉన్న తర్వాత లాభంలో ఎవరున్నారో చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ధనయోగాలు అంటే కనుక మనం చూసుకునేది సెకండ్ హౌస్ చూసుకుంటాము, ఫిఫ్త్ హౌస్ చూసుకుంటాము, నైన్త్ హౌస్ చూసుకుంటాము, లెవెన్త్ హౌస్ చూసుకుంటాము. ఇక్కడ ఈ బుధుడితోటి కేవలము ఈ ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయంటే ఫిఫ్త్ హౌస్, లెవెన్త్ హౌస్ చూసుకోవాలి, గుర్తుంచుకోండి. లగ్నం నుంచి ఫిఫ్త్ హౌస్లో బుధుడు ఉండాలి, అది ఆయన సొంత ఇల్లు అయి ఉండాలి, గుర్తుంచుకోండి. అంటే కుంభలగ్నము, కుంభలగ్నం అంటే ఫిఫ్త్ హౌస్ మిథునం అవుతుంది, పంచమాధిపతి పంచమంలో ఉండాలి. తర్వాత లాభస్థానంలో లాభస్థానంలో ఎవరుండాలి? చంద్రుడు మరియు కుజుడు ఉండాలి. చంద్రమంగళ యోగం పట్టాలి లాభస్థానంలో. అలా పట్టిన వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఈ వృషభ లగ్నం జాతకులకి తీసుకుంటాం ఇది. వృషభ లగ్నము, పంచమాధిపతి పంచమంలో బుధుడు ఉండడం జరిగింది. లాభస్థానంలో ఎవరు ఉండాలి? చంద్రుడు మరియు కుజుడు అయి ఉండాలి. అది ఏమవుతుంది అక్కడ? చంద్రుడు ఎప్పుడైతే లాభస్థానం ఏమైంది అక్కడ మీనం అవుతుంది చూడండి. అంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళకి వర్తిస్తుంది. వృషభ లగ్నం అయి ఉండాలి, తర్వాత పంచమాధిపతి పంచమంలో బుధుడై ఉండాలి, మీనరాశి అయి ఉండాలి. చంద్రుడు లాభంలో ఉంటాడు కాబట్టి మీనం కాబట్టి మీనరాశి అయి ఉంటుంది. వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ ధనయోగాలు వస్తాయి వాళ్ళకి. ఇంక ఇప్పుడు కుంభలగ్నం తీసుకోండి. పంచమాధిపతి పంచమంలో ఉండడం జరిగింది బుధుడు. మరి అప్పుడు లాభస్థానం ఏమవుతుంది? కుంభలగ్నం తీసుకున్నప్పుడు ధనస్సు అవుతుంది చూడండి. అక్కడ ఎవరు ఉండాలి? చంద్రుడు మరియు కుజుడు ఉండాలి. ఇక్కడ ధనస్సు రాశి వాళ్ళకి, ఇక్కడ మీనరాశి తీసుకున్న ధనస్సు రాశి తీసుకున్న ఎవరు దానికి అధిపతి? గురువు. ధనయోగాలు అర్థమైంది కదా ఇప్పుడు మీకు. అక్కడ బుధుడిని తీసుకున్నా, చంద్రుడిని తీసుకున్నా, కుజుడిని తీసుకున్నా మెయిన్ కాన్సెప్ట్ ఏమైంది? గురువు ఇల్లులు అయ్యాయి. చంద్రుడు ఎక్కడున్నాడు? మీనంలో, ధనస్సులో. మీనంలో ఎప్పుడున్నాడు? వృషభ లగ్నం అయితే కనుక మీనంలో ఉండాలి. తర్వాత ఈ కుంభలగ్నం అయితే కనుక ధనస్సులో ఉండాలి. ఎవరితో కలిసి ఉండాలి? కుజుడితో కలిసి ఉండాలి. చంద్రమంగళ యోగం పట్టాలి, అది గురువు ఇంట్లోనే పట్టాలి, అది లాభస్థానం అవ్వాలి. అందరికీ అలా అవుతుందండి, అయ్యే వాళ్ళకి వర్తిస్తుంది ఈ ధనయోగాలు. ఇది కేవలం మనం రాశి చక్రంలోనే తీసుకోవాలా? మీరు నవాంశ చక్రంలో కూడా తీసుకోవచ్చు. రాశి చక్రంలో ఉన్నా నవాంశ చక్రంలో ఉన్నా మాకు రెండిట్లోనూ ఉన్నాయండి. వర్గోత్తమం జరిగింది, ఎక్సలెంట్. మిమ్మల్ని అసలు పట్టుకోలేము, మీకు జాతకాలు కూడా అనవసరమే, ఎందుకంటే మీరు ఒకానొక స్థాయిలో ఉంటారనమాట. చూడండి, మిలియనియర్స్ బిలియనర్స్ ఉంటారు కదా, ఆ స్థాయిలో ఉంటారు మీరు. వాళ్ళకి జాతకాలు ఎందుకు? ఆల్రెడీ సెటిల్ అయిపోయారు కాబట్టి. కాబట్టి ఎవరికైతే ఇలాగ ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నాయో వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ప్రాప్తిస్తాయి ఆ జాతకులకి. వీళ్ళకి కష్టం అంటే ఏదో తెలియకుండా ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది జీవితంలో. చిన్నప్పుడు ఏమైనా కష్టపడినా సరే వీళ్ళు స్వతంత్రంగా బ్రతకడానికి వచ్చినప్పుడు, అంటే చదువు అయిపోయి వీళ్ళు ఉద్యోగంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఉన్నత స్థాయి పదవులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే, ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో ధనయోగాలు మాత్రము వీళ్ళకి అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో కనుక వృషభ లగ్నం కదా, లగ్నాధిపతి అయిన శుక్రుడి యొక్క మహర్దశ జరుగుతున్నా, పంచమాధిపతి బుధుడి యొక్క మహర్దశ జరుగుతున్నా, లాభస్థానంలో ఉన్న చంద్రుడి యొక్క మహర్దశ జరుగుతున్నా, అదే స్థానంలో కుజుడి యొక్క మహర్దశ జరుగుతున్నా, ఆ లాభస్థానానికి అధిపతి అయిన గురువు యొక్క మహర్దశ జరుగుతున్నా వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇక వీళ్ళకి ధనయోగాలు ఏ రకంగా ప్రాప్తిస్తాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే వీరికి ముఖ్యంగా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా ఇన్కమ్ని జనరేట్ చేసే విధంగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, దాని మీద జనరేట్ చేస్తూ ఉంటారు ఇన్కమ్. వీళ్ళకి లాస్ అన్నది తెలియదు అసలు. వీళ్ళు వీళ్ళు ధనయోగాలు మొదలైనప్పటి నుంచి వీళ్ళ జీవితం గతించేసే వరకు, అంటే వీళ్ళ జీవితం అంటే వీళ్ళు పోయే వరకు కూడా విపరీతమైన ధనయోగాలతోటే వీళ్ళ జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళ కష్టం అంటే ఏంటో తెలియకుండా ఉంటుంది. వీళ్ళు ప్రతిదీ కూడా వీళ్ళకి ఏదైతే ఇష్టమో అదే నెరవేర్చుకుంటూ ఉంటారు, అదే చేసుకుంటూ ఉంటారు ప్రతి వృత్తుల్లో కూడా. వద్దంటే డబ్బు వచ్చి పడిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను ధనయోగాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. పర్సనల్ జీవితం అంటే వైవాహిక జీవితం కానీ, వాళ్ళ కుటుంబ సౌఖ్యం కానీ, కుటుంబంతో గొడవలు కలతలు కానీ ఏమీ మాట్లాడట్లేదు. కేవలం ధనయోగాలు, ఆస్తులు ఎక్కువగా కూడబెడుతూ ఉంటారు వీళ్ళని చెప్పుకోవచ్చు. వీరి యొక్క సిబ్లింగ్స్తో కూడా వీళ్ళు చాలా అనురాగంతో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క సంతానం పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటుందని చెప్పుకోవచ్చు. మంచి సంతానం కలుగుతుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క సంతానము అంటే ఈ ఇలా ఉన్న వారి యొక్క సంతానము సెలబ్రిటీ స్టేటస్ పొందుతారని చెప్పుకోవచ్చు. అంటే పుట్టే సంతానం వాళ్ళు సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకుంటారు. వీళ్ళకి ధనయోగాలు ఉన్నప్పటికీ సెలబ్రిటీ స్టేటస్ ఉండకపోవచ్చు, మిగతా గ్రహాలు చెక్ చేయాలి. కానీ వీరి యొక్క సంతానం మాత్రం ఖచ్చితంగా సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. చాలా తెలివైన సంతానం కలుగుతుంది వీళ్ళకి. సంతానం వల్ల అభివృద్ధి జరుగుతుంది జాతకులకి. సంతానం బాగా కలిసి వస్తుంది. సంతానం కలిగిన తర్వాత ఎక్కువ ప్రాపర్టీస్ కొంటారు వీళ్ళు. వీళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? సంతానానికి ముందు, సంతానం తర్వాత అన్నట్టు ఉంటుంది జాతకులకి. అంత మంచి ధనయోగాలు ప్రాప్తిస్తాయి సంతానం కలిగిన తర్వాత. కోట్లకి పడగెత్తుతారు అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి దాన గుణం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కోట్లకు పడగెత్తేసారని చెప్పి అహంకారం ఉండదు వీళ్ళకి, దాన గుణం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ ఒక్కటి ఏంటంటే చాలా ఎమోషనల్ పర్సన్స్గా ఉంటూ ఉంటారు. కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది. అంటే నువ్వు నాకు చెప్పడం ఏంటి, నాకు తెలుసులే అన్న రీతిలో ఉంటారు వీళ్ళు. అదొక్కటి మైనస్ తగ్గించుకోవాలి. ఎమోషనల్ పర్సన్స్ ప్రతిదానికి కూడా బాధపడిపోతూ స్త్రీలైతే కనుక కన్నీళ్ళు పెట్టేసుకుంటూ, అక్కడ చంద్రమంగళ యోగంలో ఉన్నారు కదా, చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారు కదా, ఇవన్నీ ఉంటాయి. వీళ్ళు రెండే రెండు తగ్గించుకోవాలి. ధనయోగాలు కంటిన్యూ అవుతాయి ఖచ్చితంగా. అవి ఇంకా డెవలప్ అవ్వాలంటే మీరు షార్ట్ టెంపర్ కూడా తగ్గించుకోవాలి. ఎమోషన్ ఎక్కువ, ప్రతి చిన్నదానికి ఎమోషన్ అయిపోవడము, ఏడ్ చేయడము, ఇవి తగ్గించుకోవాలి. ఈ రెండు తగ్గించుకుంటే మీ జీవితంలో మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. మామూలుగానే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, కానీ వాటి వలన మీరు కొన్ని రోజులు మీ మైండ్ పాడు చేసుకుంటూ ఉంటారు, ఆలోచనలు ఎక్కువగా ఆలోచించేసి. అదొక్కటే తగ్గించుకోండి చాలు, విపరీతమైన ధనయోగాలు ఉంటాయి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే ఇలా ఉండి, అంటే వృషభ లగ్నం అయి ఉండి పంచమంలో బుధుడు ఉండి, బుధుడితో ఏ రాహువో కలిసి ఉండి, తర్వాత అక్కడ లాభస్థానంలో అంటే మీనంలో చంద్రకుజులతోటి ఏ రా కేతువో కలిసి ఉండి, లేదు పరస్పరం మారారనుకుందాం, ఇక్కడ బుధుడితో కేతువు కలిసి ఉండి, అక్కడ చంద్ర కుజులతోటి రాహు కలిసి ఉండి, ఎందుకంటే ఆపోజిట్ కదా, ఉన్నట్లయితే వ్యతిరేక ఫలితాలు, నెగిటివ్ రిజల్ట్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఆ జాతకుల్ని. అంటే ఆ సమయంలో ధనయోగాలు ఉంటాయి, కానీ చాలా ఎక్కువ కష్టపడాలి, లాసెస్ కూడా ఉంటాయి వీళ్ళకి. ధనం వస్తూ ఉంటుంది చేత్తో, ఈ చేత్తో వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళకి డబ్బు నిలవదన్నమాట చేతుల్లో. సంపాదించుకుంటారు, బాగా సంపాదిస్తారు, సంపాదించిందంతా కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు కుంభలగ్నం తీసుకున్నా అంతే. కుంభలగ్నం తీసుకున్నప్పుడు మిథునంలో బుధుడితో కనుక రాహు కలిసి ఉన్నా, అప్పుడు ధనస్సులో చంద్రకుజులతో కేతువు కలిసి ఉన్నా, ఇక్కడ రాహు కలిసి ఉంటే అక్కడ కేతు ఉన్నా వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా ఉపయోగం ఏముంది? నేను ఒక లక్ష రూపాయలు తెచ్చుకుంటున్నాను, లక్ష రూపాయలు ఖర్చు అయిపోతుంది, సేవింగ్స్ అన్నది లేదు, ప్రాపర్టీస్ ఏం కొనట్లేదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోతుంది, మంచి నీటిలా ఖర్చు అయిపోతుంది. ఇంకా దాన్ని ధనయోగాలను ఎలా అంటాం? ధనయోగాలు అంటే ఏంటి? వచ్చిన డబ్బు సగం ఖర్చు అయినా సగం నిలవ ఉండాలి, ప్రాపర్టీస్ కొనుక్కోవాలి, ఆస్తులు కొనుక్కోవాలి. ధనయోగాలు అంటే అవి. డబ్బుకి లోటు ఉండకూడదు, మంచి లగ్జీరియస్ లైఫ్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి జాతకులు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళు ముఖ్యంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పరిహారం. ఇది చేసుకుంటే కనుక ధనయోగాలు మీ సొంతం అవుతాయి. ప్రతి శుక్రవారం నాడు కూడా ఉదయం అయినా సాయంత్రం అయినా ఇంటి వద్దనే చేయాలి. లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటానికి మీరు ఏం చేస్తారంటే పటానికి కాస్త గంధము కుంకుమ పెట్టండి. పెట్టి గులాబీ పూలమాల వేయండి అమ్మవారి పటానికి. వేసిన తర్వాత వెండి కుంద తీసుకోవాలి. వెండి కుంద తీసుకుని అందులో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు వేసి ఒక ఒత్తుగా చేసి దీపారాధన చెయ్యాలి. ఐదు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసి దీపారాధన చెయ్యాలి. చేసి మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని కుంకుమ పట్టుకుని చదవండి. ఆ లక్ష్మీ అష్టోత్తరం అయిపోయిన తర్వాత కుంకాన్ని అమ్మవారి పట్టం దగ్గర, పాదాల దగ్గర పెట్టేసేయండి. అది నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉండండి. ఇంతే మీరు చేయాల్సింది, ఇంక ఏం అక్కర్లేదు. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలి? ఇరవై ఏడు శుక్రవారాలు చెయ్యాలి. స్త్రీలకు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకు ఎక్కువ గ్యాప్ రాకుండా చూసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ధనయోగాలు ప్రాప్తించి ఆ రాహుకేతువుల యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.